ఈ బొల్లి వ్యాధి ముఖ్యంగా ఒకసారి మొదలయ్యిందంటే కొంతమందిలో త్వరితగతిన పెరుగుతుంది, కొంతమందిలో చాలా నిదానంగా పెరుగుతుంది. సరే, బొల్లి వ్యాధి గురించి ఇప్పటివరకు మనం దానికి ప్రత్యేకించి కారణాలు ఎక్కడ కూడా తీవ్రమైన అంటే ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది, అంటే ఏం తింటే వస్తుంది, మేము ఏం తినొద్దు అని అడిగినట్టయితే అట్లా ప్రత్యేకంగా ఇది తినటం వల్ల వస్తుంది, ఈ ఆహార పదార్థాలు తినటం వల్ల వస్తుంది, ఈ ఆహారం తినకుండా ఉంటే రాదు అని చెప్పేదానికైతే ఏ విధమైన అవకాశాలు లేవు. వచ్చిన తర్వాత వైద్యం ఎట్లా, ఏం చేద్దాం, బొల్లి వచ్చింది ఏం చేద్దాం, దీనికి ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారాలు చెప్పబడ్డాయి. ఆయుర్వేదంలో స్విత్రము అనే వ్యాధి చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పబడ్డది. స్విత్రము అనే వ్యాధి మనకు వచ్చిన తర్వాత ఒకటి నుంచి రెండు సంవత్సరాల లోపు అనుభవ ఒకటి నుంచి రెండు సంవత్సరాల లోపు మనం క్వాలిఫైడ్ ఆయుర్వేద వైద్యుని సంప్రదించినట్లయితే స్విత్రం వ్యాధి నుంచి పూర్తిగా దూరం అవ్వచ్చు. కాకపోతే మందులు కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల కాలం వాడాల్సి ఉంటుంది. ఈ స్విత్రం వ్యాధి పూర్తిగా నయమవుతుంది. కాకపోతే అరిచేతులలో అరికాళ్ళల్లో స్విత్రం వచ్చినప్పుడు మాత్రం మనకు తగ్గేదానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, సంవత్సరాల కొలది మందులు వాడాల్సి ఉంటుంది.